అడ్డుగోడ. నాయుడుగారు చాలా సంపాదించాడు. అదంతా ఆయన కష్టార్జితం. అందుచేత ఆ డబ్బు దుబారా కావటం ఆయనకు ఎంతమాత్రమూ ఇష్టం లేదు. ఆయన ఇంటి ఖర్చు ప్రతి దమ్మిడీ కూడా తన చేతి మీదుగానే చేసేవాడు. భార్యకు కూడా డబ్బు ఇచ్చేవాడు కాదు. ఇలా ఉండగా నాయుడుగారి వంట మనిషి పని మానుకుని తన కొడుక్కు ఉద్యోగం దొరికిన ఊరు వెళ్ళిపోయింది. నాయుడుగారికి మరో వంట మనిషి అవసరమైంది. ఎవరో పంపినట్టుగా ఒక నడివయసు ఆడమనిషి వచ్చి, నా పేరు సావిత్రి, వంట పని చేయటానికి వచ్చాను. మీ పాత వంట మనిషే నన్ను పంపింది అన్నది. మనిషి శుచిగానూ శుభ్రంగానూ ఉన్నది. అందుచేత నాయుడుగారు తృప్తిపడి, రోజూ మిగిలిపోయే అన్నం నువ్వు తీసుకుపోతావా, పని మనిషిని తీసుకుపోనిస్తావా అని అడిగాడు. సావిత్రి నవ్వి, నేను వంట చేస్తే అన్నం మిగిలే ప్రసక్తి ఉండదు, ఎంతమందికైనా తూచినట్టు వంట చేయగలను అన్నది. ఆమె పొదుపు నాయుడుగారికి చాలా తృప్తిగా ఉండటం చేత ఆయన సావిత్రితో, ఈ పూట వంట చెయ్యి, రేపటి నుంచి పనిలో చేరుతువు కాని అని సావిత్రిని తన భార్యకు అప్పచెప్పి తాను పని మీద వెళ్ళిపోయాడు. ఉద్యోగం ఇచ్చేవరకే ఆయన ప్రమేయం, ఆ పైన నాదే అధికారం. ఇంటిగుట్టు బయటపెట్టావో నీ ఉద్యోగం ఊడుతుంది అన్నది నాయుడుగారి భార్య సావిత్రితో. ఆ ఇంటి గుట్టు ఏమిటో సావిత్రికి త్వరలోనే తెలిసిపోయింది. నాయుడుగారంటే ఇంటిల్లిపాదికి హడలు. ఆయన తన సుఖం కూడా లక్ష్యపెట్టకుండా కష్టపడి డబ్బు సంపాదిస్తాడు. ఇంట్లో ఎవ్వరికీ ఏ లోటు రానియడు. అయినా ఇంట్లో ఎవరికీ ఆయనంటే ప్రేమ లేదు. అందుకు కారణం ఆయన ఎవరినీ నమ్మి ఒక్క పైసా కూడా ఇయ్యడు. ఆయన లోభి అని ఇంట్లో వాళ్ళ అభిప్రాయం. తండ్రి ఇంటి నుంచి అవతలకి పోగానే పిల్లలు చిరుతిళ్లకని, చిన్న చిన్న వస్తువులకని తల్లిని డబ్బు అడుగుతారు. వాళ్ల కోసం ఆవిడ ఇంటికి తెచ్చిన సరుకులు చాటుగా అమ్మి ఆ డబ్బు తన దగ్గర ఉంచుకునేది. ఇందుకోసం ఆమె నాయుడుగారి చేత ఇంటి అవసరాలకు మించి సరుకులు కొనిపించేది. అదనపు సరుకులు ఇంట్లో పని మనిషి చేత బయట అమ్మించేది. ఈ రహస్యం తెలుసుకున్న సావిత్రి ఉండబట్టలేక నాయుడుగారి భార్యతో, అవసరానికి రెట్టింపు సరుకులు కొనిపిస్తున్నారు కదా, బాబుగారికి ఈ విషయం తెలిస్తే నేనే దుబారా చేస్తున్నాననుకుంటారేమో అన్నది. నీకా భయం అక్కర్లేదు, నాయుడుగారు ఖర్చు పెట్టేశాక ఆ ఖర్చు గురించి మళ్ళీ ఆలోచించరు అన్నది నాయుడుగారి భార్య. కానీ సావిత్రికి ఇంటి పరిస్థితి ఏమీ నచ్చలేదు. ఇంటి మనుషులు ఇంటి యజమానిని పరాయి మనిషిగా చూడటం ఆమె సహించలేకపోయింది. ఒకరోజు ఎందుకో పని మనిషి రాలేదు. నాయుడుగారి భార్య ఆ రోజే తెచ్చిన 4 వీసెల నెయ్యిలో సగం ఒక గిన్నెలో పోసి సావిత్రికి ఇచ్చి పెరటి దోవన వెళ్ళి నెయ్యి అమ్మి డబ్బు తీసుకురమ్మన్నది.
సావిత్రి నెయ్యి అమ్మి డబ్బు గిన్నె తీసుకుని తలవాకిలికుండా ఇంట్లోకి వచ్చింది. ముందు గదిలో నాయుడుగారుంటాడని ఆమెకు తెలుసు. ఆమె నెయ్యి అమ్మగా వచ్చిన డబ్బు నుంచి ఒక నాణెం తీసి నాయుడుగారికిచ్చి, ఇది సత్తు నాణెం కాదు కదా బాబూ, చూడండి అన్నది. నాయుడుగారు నాణాన్ని మోగించి చూసి, ఇది చెల్లే నాణెమే, ఇంతకు ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది అన్నాడు. నెయ్యి అమ్మగా కొట్టువాడు ఇచ్చాడు అని నోరు జారినట్టు నాలిక కరుచుకున్నది సావిత్రి. నెయ్యి అమ్మడమేమిటి అని నాయుడుగారు అయోమయంగా అడిగాడు. సావిత్రి భయం అభినయిస్తూ జరిగినది చెప్పి, ఇది రోజూ జరుగుతున్నదే కదా అన్నది. నాయుడుగారు ఉగ్రుడైపోయి భార్యను పిలిచి నానా చివాట్లు పెట్టాడు. నాయుడుగారి భార్య భర్తకేమీ జవాబు చెప్పలేక సావిత్రిని మింగేసేలా చూసింది. జవాబు చెప్పవేం అంటూ నాయుడుగారు భార్య మీద చేయెత్తాడు. ఆగండి బాబుగారు, అసలు తప్పు మీదే. అమ్మగారికి తరచూ డబ్బు ఇస్తూ ఉంటే ఈ విధంగా చేసేవారా? ఇంట్లో ఆడవాళ్లకు ఖర్చులేవి ఉండవనుకోకండి. పిల్లలు చిరుతిళ్లకు డబ్బు అడుగుతారు. తలవని తలంపుగా ఇంటికి కావలసిన వస్తువేదో వీధిలో అమ్మకానికి వస్తుంది. ప్రతిదానికి భర్తను అడగాలంటే వీలు పడకపోవచ్చు, వీలు పడినా తలనొప్పిగా ఉండవచ్చు. కానీ అమ్మగారు చేసిన పని కూడా మంచిది కాదు. ఆమె చేసిన పని వల్ల పిల్లల దగ్గర పనివాళ్ల దగ్గర చులకనైపోయినారు. ఒకరిదాకా ఎందుకు, నా భర్త నాకు అప్పుడప్పుడు కొంత డబ్బు ఇస్తూ వచ్చినట్టయితే నాకు ఈ వంటలక్క పని తప్పేది. ఈ ఇంటి గుట్టు బయటపెట్టినందుకు నా ఉద్యోగం ఊడిందని తెలుసు అంటూ సావిత్రి డబ్బులు నాయుడుగారికిచ్చి వెనుతిరిగి వెళ్ళిపోబోయింది. కానీ ఆమె వాకిలి దాటేలోపల సావిత్రి, రేపు మామూలు వేళకు వచ్చెయ్యి అంటూ భార్యాభర్తలిద్దరూ కేకపెట్టారు. వాళ్ళల్లో మార్పు వచ్చినందుకు సంతోషిస్తూ సావిత్రి మంచంలో పడి ఉన్న తన భర్త కోసం బత్తాయి పళ్ళు అవి కొని ఇంటికి వెళ్ళింది. ఆమె పండు ఒకటి ఒలిచి భర్తకిస్తూ, నువ్వు కాళ్ళు చేతులు పడిపోయి మంచాన పడినా ఇవాళ చక్కగా ఉపయోగపడ్డావు. నీ పేరు చెప్పి ఒక భార్యాభర్తల మధ్య అడ్డుగోడ తొలగించాను అన్నది. సావిత్రి జరిగినదంతా చెప్పగా ఆమె భర్త కూడా ఆనందించాడు.